అందరికీ వందనాలు. సెరుయా ఎవరు, ఏంటి అని తెలుసుకుందాం. యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఏలియాబును, రెండవవాడైన అబీనాదాబును, మూడవవాడైన షమ్మాను, నాలుగవవాడైన నెతనేలును, ఐదవవాడైన రద్దయిని, ఆరవవాడైన ఓజమును, ఏడవవాడైన దావీదును కనెను. సెరూయా అబీగయీలు వీరి అక్కచెల్లెండ్రు. ఇశ్రాయేలు దేశంలో దేవుడు ఎంచుకున్న రాజు దావీదు జీవితం సాగుతున్న రోజులు. దావీదుకు సహోదరి ఉండేది, ఆమె పేరు సెరూయా. బైబిల్లో సెరూయా ఎక్కువగా మాట్లాడినట్టు మనం చూడం. కాని ఆమె పేరు ఎప్పుడూ వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె కుమారులు అలా ఉండేవారు. సెరూయా ఒక తల్లి. సెరూయాకు ముగ్గురు కుమారులు. ఒకటి యోవాబు, రెండు అబీషాయి, మూడు అసాహేలు. ఈ ముగ్గురు దావీదు సేనలో ధైర్యవంతులైన యోధులు. అందుకే బైబిల్లో వాళ్లను తరచూ సెరూయా కుమారులు అని పిలిచేవారు. సెరూయా కుమారులైన యోవాబు, అబీషాయి, అసాహేలు. ఒకటి దినవృత్తాంతములు రెండు పదహారు. అసాహేలు కథ. వేగవంతుడైన కుమారుడు. అసాహేలు చాలా వేగంగా పరుగెత్తేవాడు. ఒక యుద్ధంలో అతడు అబ్నేరు అనే శత్రువును వెంబడించాడు. అబ్నేరు అతడిని హెచ్చరించాడు, నన్ను వెంబడించకు. కాని అసాహేలు ఆగలేదు. చివరకు అబ్నేరు అతడిని చంపాడు. ఈ సంఘటన సెరూయా కుటుంబంలో మొదటి విషాదం. రెండు సమూయేలు రెండు పద్దెనిమిది ఇరవై మూడు. యోవాబు అంటే ప్రతీకారం. అసాహేలు మరణాన్ని మరిచిపోలేని యోవాబు తరువాత అవకాశం దొరికినప్పుడు అబ్నేరుని చంపాడు. ఇది దావీదుకు ఇష్టం లేదు. అతడు చాలా బాధతో అన్నాడు, ఈ దినమున నేను బలహీనుడను. ఈ సెరూయా కుమారులు నాకంటే కఠినులు. రెండు సమూయేలు మూడు ముప్పై తొమ్మిది. ఇక్కడ మనం చూస్తాం, సెరూయా కుమారులు ధైర్యవంతులు, కాని కొన్నిసార్లు కఠిన హృదయులు. అబీషాయి విశ్వాసమున్న యోధుడు. అబీషాయి దావీదును ఎంతో ప్రేమించాడు. ఒకసారి రాజు సౌలు నిద్రలో ఉన్నప్పుడు అబీషాయి అన్నాడు, దేవుడు ఈ దినమున నీ శత్రువును నీ చేతిలో అప్పగించాడు. కాని దావీదు అతడిని ఆపాడు. యెహోవా అభిషిక్తుని హాని చేయకూడదు. అబీషాయి దావీదు మాట వినాడు. ఒకటి సమూయేలు ఇరవై ఆరు. సెరూయా మౌనమైన కాని శక్తివంతమైన పాత్ర. సెరూయా రాజుకు సహోదరి, యోధులకు తల్లి. బైబిల్లో మాటలు లేని మహిళ, కాని చరిత్రను మార్చిన కుమారుల తల్లి. ఆమె పేరు వినిపించిన ప్రతిసారి బలం, ధైర్యం, కఠినత్వం, విషాదం అన్నీ గుర్తుకొస్తాయి.